అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ మరో శ్రీశైలానికి వెళ్తున్నాము. ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమేనండి. తెలంగాణలోని పామాపురాన్ని మరో శ్రీశైలం అని అంటారు. ఎందుకంటే ఇక్కడ భ్రమరాంబ సమేత రామేశ్వర స్వామి కొలువై ఉన్నారు. పచ్చటి ప్రకృతి మధ్య, వాగులు వంకల మధ్య అలరారే ఈ ఆలయాన్ని ఇవాళ మీకు చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. మనం ఇవాళ మరో శ్రీశైలం వెళ్తున్నామండి. మరో శ్రీశైలం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, పామాపురాన్ని మరో శ్రీశైలం అని అంటారు. ఎందుకంటారు అని అనుకుంటున్నారా? ఇక్కడ కూడా భ్రమరాంబ అమ్మవారు ఉన్నారు. భ్రమరాంబ అమ్మవారి పేరు మనం ఎక్కడో విన్నామే అనుకుంటున్నాం కదా, మరెక్కడో కాదండి, శ్రీశైలంలో భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఎలా ఉంటారో ఈ pamapuramలో భ్రమరాంబ సమేత రామేశ్వర స్వామి ఉంటారు. మనం ఇప్పుడు ఆర్చ్ నుంచి దేవాలయానికి, pamapuram ఆలయానికి వెళ్తుంటామండి. ఆ వెళ్తున్న మార్గ మధ్యంలో మనకు ఎడమ వైపు ఇలాంటి ఒక కోనేరు ఉంటుంది. అదిగో నందీశ్వరుల వారి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. అయితే దీన్ని ప్రస్తుతము వినియోగించడం లేదు అని తెలుస్తోంది. చుట్టూ కంచె వేశారు, తాళం కూడా వేశారు. మనం అక్కడికి వెళ్ళి దిగడానికి కూడా లేదు. అయితే ఇది ఒక కోనేరు. అదిగో నందీశ్వరుల వారి విగ్రహం అనేది మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని మళ్ళీ మనం ఆలయం వైపు అడుగులు వేయొచ్చు. గమనిస్తున్నారు కదా, ఇది మార్గమధ్యంలో ఎడమ వైపు ఉంటుంది. అలా మనం మళ్ళీ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. చుట్టూ పచ్చటి పంట పొలాలు, పొడవాటి చెట్లు, వాగులు, వంకలు. అసలు నిజంగా ఈ ప్రాంతము, ఈ వాతావరణం అనేది ఎంతో ఆహ్లాదభరితంగా, మనోల్లాసంగా అని అంటారు కదా, అలా అనిపిస్తుంది. మనం అలా ముందుకు వెళ్తున్న కొద్దీ మరింత శోభాయమానంగా, అదిగో గమనిస్తున్నారు కదండి, మనం ఆలయాన్ని దగ్గరికి వచ్చాము. ఆలయాన్ని నిర్మించిన వ్యవస్థాపకులో ఎవరో అనుకుంటాను, నాకు తన పేరు సరిగా తెలియదు. అక్కడ మనకు దర్శనమిస్తారు. అటు కళ్యాణ మండపం ఉంటుంది. ఇక్కడ మెట్ల మార్గం గుండా మనం పైకి వెళ్ళాలండి. నిజంగా ఈ pamapuramలోని శివాలయం అనేది, ఈ భ్రమరాంబ సమేత రామేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రత్యేకంగాను మరెంతో విభిన్నంగాను ఉంటుంది. మీరే ముందు ముందు గమనిస్తారు. మనం అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మెట్లుంటాయండి, కొన్ని మెట్లు, ఒక 20-30 మెట్లు. ఆ మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళాల్సి ఉంటుంది. అదిగో ఇక్కడ ఒక చిన్న మందిరం. మనం అలా మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళడానికి ఉన్నప్పుడే ఇక్కడ ఒక మందిరం ఉంటుంది. శేషనాగ మందిరం అని ఉంటుంది. లోపల అదిగో చూడండి, ఆదిశేషులు నాగ ప్రతిమలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ దండం పెట్టుకొని ముందుకు వెళ్తారు. ఈ ప్రాంతంలో చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయండి. మనము భ్రమరాంబ సమేత రామేశ్వర స్వామి ఆలయము అన్నాం కదా, ఈ ఆలయంలో కూడా కొన్ని ఉపాలయాలు ఉన్నాయి. వీలైతే వాటన్నిటిని చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇలా నాగశిలలు, నాగ ప్రతిమలు కూడా మనకు మరికొన్ని చోట్ల కూడా దర్శనమిస్తుంటాయి. ఎందుకంటే శివయ్యకు ఈ యొక్క సర్పరాజుకు అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, శివుడి మెడలో నాగ సర్పం ఉంటుంది అని మీరు తెలిసిందే, మీరు చూశారు. కాబట్టి ఇక్కడ మనకు కొన్ని నాగ ప్రతిమలు మనకు దర్శనమిస్తాయి. మనం ఇలా గమనించినట్లయితే చాలా చక్కగా చూడండి ఎంత అద్భుతంగా ఈ యొక్క శిల్పాలను చెక్కారో. అయితే ఇక్కడ స్వామివారు స్వయంభువు అని అంటారు. ఇక్కడ వెలిసిన స్వామివారు స్వయంభువు అంటారు. అలాగే 2 సార్లు ఈ ఆలయం తన ఆనవాళ్ళు కోల్పోయినా కూడా మళ్ళీ కట్టారని చారిత్రక ఆధారాలను బట్టి మనకు తెలుస్తోంది. ఈ ఆలయము క్రీస్తు శకం 543 నుంచి 750 మధ్య కాలంలో చాళుక్యుల ఆధ్యాత్మిక చిహ్నంగా నిర్మించినట్టు, ఇది ఒక అతి ప్రాచీనమైన కట్టడమని ఇక్కడి పురావస్తు శాఖ ద్వారా పేర్కొనడం జరిగింది. గమనిస్తున్నారు కదా, ఇక్కడ సిద్ధి వినాయక ఉపాలయము, అదిగో సిద్ధి వినాయకుణ్ణి ఉన్నారు, విఘ్న వినాయకుడు. మనం ఏ పని మొదలుపెట్టినా ముందు వినాయకుణ్ణే పూజిస్తాము. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు కలగకుండా మనం అనుకున్న పని నెరవేరాలి, సక్సెస్ అవ్వాలి అని. అదిగో చూడండి, ఇలా మెట్లు మార్గం గుండా వెళ్తున్నప్పుడు మనకు ఆ మధ్యలో కొన్ని శివలింగాలు, రాహువు, కేతువు ఇలాంటి విగ్రహాలు ఉంటాయండి. మరి ఏమైనా పైనుంచి నీళ్ళు అలా వదిలితే బాగుండేది. మరి మేము వెళ్ళినప్పుడు మరి నీళ్లు అక్కడి నుంచి పైనుంచి వదలడం లేదు. ఎందుకంటే వెనక పెద్ద వాగు ఉంటుంది. మరి ఆ ఉద్దేశంతోనే పెట్టినట్టున్నారు బహుశా. మరి ఇప్పుడు ఎందుకు ఆ నీళ్లు వదలడం లేదు. అదిగో గమనిస్తున్నారు కదా, రాహుకేతువు, నాగబంధము ఇలాంటివన్నీ ఇక్కడ ఒక్కొక్క విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహం ఎక్కుతూ మనం మెట్లెక్కొచ్చు. మధ్య మధ్యలో సేద తీరడానికి కూడా పెద్దవాళ్ళ కదా సిమెంట్ చెప్టాలు లాగున్నాయి, మీరు గమనిస్తున్నారు కదా. ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే, pamapuram లో ఉన్నటువంటి ఈ శివాలయము ఏదైతే ఉందో భ్రమరాంబ సమేత రామేశ్వర స్వామి ఆలయము ఎంతో ప్రత్యేకమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా, అలా మెట్ల గుండా మనం పైకి వెళ్ళాలండి. ఎక్కువ మెట్లు లేవు, పైగా ఎత్తుగా కూడా లేరు. మీరు గమనిస్తున్నారు కదా, మా రాయలసీమ భాషలో చెప్పాలంటే తాపలు అంటారు వాటిని, మెట్లని. అంటే ఎత్తు లేకుండా మామూలుగా అంటే ఫ్లాట్గా ఉన్నాయి కదా అవి అన్నమాట. ఇక్కడ రకరకాల విగ్రహాలను మనం గమనించవచ్చు. వాళ్ళ అట్లా అవన్నీ దర్శించుకుంటూ మనం పైకి వెళ్ళొచ్చు. ధ్వజస్తంభం అనేది చాలా బాగుంటుందండి ఇక్కడ గమనించినట్లయితే. ఇందాకే చెప్పాను కదా, ఇది 43 నుంచి 750 మధ్యకాలంలో చాళుక్యులు నిర్మించారు అని తెలుస్తోంది. అయితే ఆ తర్వాత ఇటువైపు రాణి రుద్రమదేవి ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ కొండ మీదికి వెళ్ళి గమనించినట్లయితే శిథిలమైనటువంటి శివలింగము అదంతా కనిపించింది. కనిపించగానే రాణి రుద్రమదేవి పూనుకొని ఇక్కడ శివాలయాన్ని, ఇక్కడ శివుణ్ణి పునః ప్రతిష్ఠించినట్టు మనకు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. కొంత భూమిని కూడా రాణి రుద్రమదేవి ఇక్కడ కేటాయించినట్టుగా మనకు తెలుస్తోంది. అంటే ఈ ఆలయము రాణి రుద్రమదేవి పునః ప్రతిష్ఠించినటువంటి ఆలయము. గమనిస్తున్నారు కదండి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఆంజనేయ స్వామి ఒక ఉపాలయం గమనిస్తున్నారు కదా. చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా వాతావరణము ఆహ్లాదభరితంగా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలామంది ఇది చేస్తుంటారు, ఎన్నో కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ఈ ఆలయంలో నిత్య పూజలతో పాటు శివరాత్రి రోజున గిరిజా కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఆ సాయంత్రం జరిగే రథోత్సవాన్ని చూసేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి తండోపతండాలుగా తరలి వస్తుంటారని తెలుస్తోంది. అదేవిధంగా నవరాత్రుల వేడుకలను కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుతారు అని తెలుస్తోంది. కార్తీక మాసంలో స్వామివారికి చేసే అభిషేకాలు, అమ్మవారికి చేసే కుంకుమార్చన, అలాగే నవగ్రహ పూజలతో కన్నుల పండుగగా ఉంటుంది. పక్కనే ఇక్కడ నవగ్రహాల మంటపం కూడా ఉంది. నేను ఇందాకే చెప్పాను కదా, ఉపాలయాల్ని కూడా మీరు గమనించారు. శేషనాగ మందిరము, ఆ తర్వాత సిద్ధి వినాయక మందిరము, ఆ తర్వాత ఆంజనేయ స్వామి మందిరము, పైన కూడా మనకు నవగ్రహాల మందిరం కూడా ఉంది. ఇలా ప్రతిదీ ఇక్కడ ఉన్న శివలింగం కాశీలో ఉన్న శివలింగాన్ని పోలి ఉంటుందని అంటారు. ఇక్కడ కేవలం శివాలయంతో పాటు ఇందాక చెప్పాను కదండి, నవగ్రహ మందిరము, జంట నాగుల మందిరము, సంజీవ ఆంజనేయ స్వామి ఆలయము ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అలాగే ఆలయ పుష్కరిణి ఇందాక ఇక్కడ చూసారండి, కాకతీయ రాజ్యకాలంలో ఈ శిలా శాసనం రాణి రుద్రమదేవి నిర్మించారని తెలుస్తోంది. ఇదండి అసలు సిసలైనటువంటి pamapuram లో ఉన్నటువంటి భ్రమరాంబ సమేత రామేశ్వర స్వామి ఆలయము. ధ్వజస్తంభం చాలా బాగుంటుందండి. మనము ఎత్తుకి పైకి వెళ్ళినప్పుడు చుట్టూ 360 డిగ్రీస్లో వ్యూ చూస్తే అద్భుతంగా ఉంటుందండి. ఈ ఆలయానికి వెనక భాగంలోనే ఊక చెట్టు వాగు అని ఒకటి ఉంటుంది. ఆ వాగులో నీళ్లు ఎప్పుడు అంటే ఏడాది పొడవునా నీళ్లు సమృద్ధిగా ఉంటాయి. ఆ మధ్యనే 18 అడుగుల ధ్యానముద్రలో ఉన్నటువంటి భారీ శివలింగం ఉంటుంది, 7 అడుగుల పీఠం మీద. అసలు ఈ ప్రాంతానికి వస్తే అంత తొందరగా మళ్ళీ వెళ్ళాలనిపించదు. అదిగో లోపలండి, ఇక్కడ అమ్మవారు అయ్యవార్లు రెండు ఆలయాలు ఉన్నాయి లోపలే. ఇటువైపు ఇప్పుడు మనం ఇటువైపు చూస్తే ఎడమవైపు గుండా వెళ్తే అయ్యవారి ఆలయం ఉంటుంది.
పక్కన అమ్మవారి ఆలయం ఉంటుంది. లోపల వీడియో తీసుకొని ఇవ్వలేదో అడిగాను. అడిగితే లోపల వీడియో తీయకూడదండి అన్నారు. అందుకని మీకు చూపించలేకపోయాను. కానీ ఈ ఆలయము, ఈ ఆలయ పరిసరాలు ఇవన్నీ ఒక కొత్త ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే విధంగా ఉంటాయండి. పిల్లలు, పెద్దలు, వయోధికులు ఎవరైనా సరే ఈ ప్రాంతానికి వచ్చినట్లయితే చాలాసేపు ఇక్కడే గడుపుదామా అని అంటారు. మేమైతే మధ్యాహ్న సమయంలో అంటే సుమారుగా 2 గంటలు 3 గంటల ప్రాంతంలో వెళ్ళాము. అలా కాకుండా ఉదయం వేళలో కానీ లేకపోతే సాయం సంధ్య వేళలో కానీ కనుక వెళ్తే ఇక చెప్పలేమండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కు వెళ్తున్నాము ఒక ప్రదక్షిణ లాగా చేస్తూ. అక్కడ మనకు ఇందాక నేను చెప్పినటువంటి 18 అడుగుల భారీ శివయ్య విగ్రహం ఉంటుంది. మీరు చూడండి, ఇందాక చెప్పాను కదా, చుట్టూ పచ్చటి పంట పొలాలు, వాగులు, వంకలు, నీళ్లు ఎక్కడైతే సమృద్ధిగా ఉంటాయో అక్కడ పచ్చదనం వెళ్ళి విరుస్తూ ఉంటుందండి. ఎక్కడైతే పచ్చదనం వెళ్ళి విరుస్తూ ఉంటుందో అక్కడ మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదిగో చూస్తున్నారు కదా, దీన్నే ఊక చెట్టు వాగు అంటారు. ఈ వాగు నిరంతరం ఏడాది పొడుగునా ఇందులో నీళ్లు ఉంటాయి, ఎప్పుడూ ఇంకిపోదు. ఆ మధ్యలో ధ్యానముద్రలో 18 అడుగుల శివయ్య ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఢమరుకం నమూనాలో ఒక శివలింగం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. మనం ఆలయం వెనక వైపు అదిగో గమనిస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. అదిగో ఇక్కడ ఇలా ఢమరుకంతో పోలిన శివలింగాన్ని ప్రత్యేకంగా వాళ్ళు రూపొందించడం జరిగింది. ఇది ఎక్కడ ఎలా వెళ్ళాలి, pamapuram అంటున్నారు, ఎలా వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి ఎలా వెళ్ళాలి, కర్నూలు నుంచి ఎలా వెళ్ళాలి, బెంగళూరు నుంచి ఎలా వెళ్ళాలని ఇక్కడ రకరకాల ప్రశ్నలు ఈ పాటికి మీలో ఉత్పన్నమై ఉంటాయి. అది చెబుతానండి. ఈ యొక్క ఆలయాన్ని చేరుకోవాలంటే మనం హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే భక్తులు కర్నూలు నుంచి, బెంగళూరు నుంచి, ఎక్కడి నుంచి అయినా జాతీయ రహదారి NH 44 అండి. అంటే హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి మీకు తెలుసు కదా. అక్కడ జాతీయ రహదారి పైన సుమారుగా 145 కిలోమీటర్లు, అంటే హైదరాబాద్ నుంచి 145 కిలోమీటర్ల దూరం వస్తే మనకు kothakota మండలం చేరుకోవచ్చు. ఇది వనపర్తి జిల్లాలో ఉందండి. kothakota మండలం చేరుకుంటే అక్కడి నుంచి మనం pamapuram 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది pamapuram, అక్కడికి వెళ్ళొచ్చు. ఈ ఆలయాన్ని, ఇదంతా పరిసరాల్ని మనం చక్కగా సందర్శించి అనుభూతించవచ్చు. ఎందుకంటే పచ్చటి చెట్లు ఇవన్నీ చాలా చాలా బాగుంటాయండి, మీకు ఇందాక చెప్పాను కదా. అలాగే బెంగళూరు సైడు కర్నూలు వైపు నుంచి వచ్చే వాళ్ళు కూడా నాటవెల్లి అనే ఒక గ్రామం ఉంటుందని, నాటవెల్లి నుంచి pamapuram రావచ్చు. బస్సులు, ఆటోలు కూడా ఉంటాయి. అదిగో జంట నాగుల మందిరము, ఇందాక చెప్పాను కదా, ఉపాలయాలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నిజంగా ఈ ప్రాంతానికి వస్తే ఒక చక్కటి ఆధ్యాత్మిక భావనలు వెల్లి విరిసేలాగుంటుంది. చెట్లు, పైగా ఇది విహారయాత్ర లాగా కూడా, తీర్థయాత్ర విహారయాత్ర రెండూ కల్పించుకొని రావచ్చు. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, వెనక వైపు ఈ ఆలయానికి వెనక వైపు భారీ శివుడి ధ్యానముద్రలో ఉన్న శివయ్యని మీరు గమనించారు కదా. అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ యజ్ఞం చేయడానికి యజ్ఞ వాటికలాగా ఇక్కడ కట్టారండి. పక్కనే ప్రసాదాల కౌంటర్ కూడా ఉంది. ఉదయం దీన్ని మార్నింగ్ 4 టు ఈ యొక్క ఆలయాన్ని మార్నింగ్ 4 టు మధ్యాహ్నం 12, 12:30 వరకు ఉంటుందండి. మళ్ళీ సాయంకాలము 4:30 నుంచి అట్లా 8:30 వరకు అట్లా ఉండొచ్చు అనుకుంటున్నాను. ఆడ టైమింగ్ నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా తెలియదు. ఇక్కడ తాగడానికి నీరు ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. 4:30కు మళ్ళీ ఓపెన్ చేశారు గుడిని. మీకు కింద నుంచి కూడా చూపిస్తున్నాను. పైకి ఇలా వెళ్ళాలి మెట్ల గుండా. అదిగో ఆ మధ్యలో అన్ని రాహువు, కేతువు, ఆ తర్వాత నాగప్రతిమలు, శివలింగాలు ఇవన్నీ వరుసగా ఉన్నాయి. మరి రాణి రుద్రమదేవి పునఃప్రతిష్ఠించిన ఈ యొక్క శివాలయము ఎంతో ప్రాచుర్యంలోకి ఉంది. ఇది ఎందుకంటే అతి ప్రాచీనమైనది. ఇక్కడ శివయ్య స్వయంభూగా వెలిశాడని కూడా మనకు తెలుస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా pamapuram అంటే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు నేషనల్ హైవే NH 44 వెళ్ళేటప్పుడు kothakota రాగానే అక్కడి నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో pamapuram వెళ్ళండి. pamapuram వెళ్ళి భ్రమరాంబ సమేత రామేశ్వర స్వామి వారిని దర్శించండి. అమ్మవార్ల అయ్యవార్ల అనుగ్రహాన్ని పొందండి.
Please watch, like, share and subscribe Sahitya TV.